ఫ్రెండ్స్ ఇదిగోండి, మా ఆవిడ నా కోసం వేడివేడిగా పకోడీ తెచ్చింది, అలాగే చాయ్ పెడుతుంది అనమాట. బావా అన్నం కూడా అయిపోయిందిగా, నాకు కొంచెం పల్లెలో అన్నం వేసి చికెన్ పీకులు ఉందిగా పెట్టేస్తావా? పెట్టావా? ఆవిడ నాకు తినిపించింది ప్రేమగా, ఎందుకో తెలుసా, అది కింద పడిపోయింది, ఎందుకులే పల్లీలు నాకు పెట్టింది. కాదా కొద్ది నా మీద ఒట్టేసి చెప్పు. చెప్పు. నిండు నూరేళ్ల సావాసం నరకమయ్యింది ఇంటి వాసం.
ఏం కావాలి చెప్పు ఇప్పుడు నీకు?
ప్రసన్న పైకి నవ్వు ప్రసన్న, చచ్చిపోతావేమో ఊపిరాడక. ప్రసన్న చూడండి పాపం గోల్డ్ ఎగరేయడం తప్ప నవ్వలేకపోతుంది. ప్రసన్న ఏదో ఒకసారి తలెత్తుకొని నవ్వు. It's my birthday. మొన్న చెప్పాగా, మొన్న ప్రసన్నది బర్త్డే. ఆ రోజు ఏదో ఫ్రాక్ వేసుకొని వచ్చింది, చాక్లెట్లు ఇస్తుంది. ఏంటమ్మా అంటే it's my birthday. ఏ ప్రసన్న అంతే చెప్పాను కదా, ఊరికే అన్నానులేండి, అలా లేదు, అలా ఓ రీల్ చేద్దాం, అది మంచిగా వైరల్ అవ్వాలి అని అనుకున్నాం, కానీ లేదు. చేస్తే ఖచ్చితంగా ఇది నా బర్త్డే చేస్తాను, నేను చేస్తాను. అరే ఏంట్రా నేను చేస్తాను కానీ అంత నవ్వు వస్తుంది.
నువ్వు కూడా అప్పుడు అలాగే ఫ్రాక్ వేసుకొని ఫ్రాక్ పెట్టుకొని అలా అనాలి.
it's my బర్త్డే అనాలా? నిజంగా అంటారా? ఏంటి పలారం పెడతాడు నాకు. చికెన్ పచ్చడి, పకోడీ, రైసు అద్దరిపోయిందండి, సూపర్ ఉంది. లక్కీ గారి కోసం పాలు అనమాట. నేను భోజనం చేస్తున్నాను, వీడు పాలు తాగుతున్నాడు. ఏం చేస్తున్నావే?
అంట్లు పెట్టేస్తున్నా. లైవ్ ఇప్పటికి అయిందండి.
టైం ఎంత అయింది?
ఎంతే? పదకొండు ముప్పై తొమ్మిది.
ఏది? పదకొండు ముప్పై తొమ్మిది.
ఇంకొక నెల అండి, ఇంకొక నెల ఇలా గొడ్డులా కష్టపడితే కొంతలో కొంత కొంతలో కొంత బాగుంటుంది. అంట్లని బయటేసి నీళ్ళు వేసాం అనుకోండి, రేపు తోమేదానికి ఈజీగా ఉంటుంది అనమాట.
లైవ్లో అయిన ఏయి బావా, నీళ్ళు పోస్తే నాంతయనా, ఈజీగా ఉంటుందనే. అవునే బాబు, చాలా ఇబ్బంది అయిపోతుంది నాకు తోమాలంటే. ఇంతకుముందన్నా నన్ను కూర్చొని కడగనిచ్చేదండి, ఇప్పుడు అసలు కడగనీయట్లేదు.
ఇదిగోండి ఇవన్నీ ఆర్డర్ వచ్చినాయనండి. ఆ లెగిన్స్, టాప్స్, ఇగో ఇక్కడ ఈ ప్యాక్లు ఇవన్నీ ఆర్డర్ వచ్చినాయి. ఇవన్నీ ప్యాక్ చేయాలి. అడ్రస్లు అయితే రాసి పెట్టుకున్నామండి. ఇదిగోండి అడ్రస్లు అయితే రాసి పెట్టుకున్నాం. కొన్ని ఏమో అడ్రస్లు వాళ్ళ వాళ్ళ అడ్రస్లలో పెట్టేసాము. అవన్నీ కొరియర్ బ్యాగ్స్లలో పెట్టేసేయాలి. ఫైనల్గా అయితే అయిపోయిందండి. ఇవి ఇవి ఆర్డర్ వచ్చాయి. ఈ టైం దాకా ఉండైతే లైవ్ చేసుకున్నాను. కొంచెం ఈ టైంలో కూడా రెస్పాన్స్ ఉంది అని చెప్పేసి ఈ టైంలో స్టార్ట్ చేశాను. రోజుకొచ్చి రెండు లైవ్లు చేస్తున్నానండి. మధ్యాహ్నం ఒకటి, నైట్ ఒకటి.
అది ఈరోజు స్టార్ట్.
నిన్నటి నుంచి స్టార్ట్.
నిన్న నైట్ చేసాం మనం, చేయలేదు బుజ్జి.
నిన్న నైట్ చేయలేదు, మొన్న నైట్ చేసాం. ఇంకా అదే ఒకరోజు గ్యాప్ ఇచ్చాను.
మొన్న నైట్ చేసాం, నిన్న మార్నింగ్ చేసా, ఇవాళ మార్నింగ్ నైట్ చేసాం, రేపు కూడా అంతే.
నైట్ చేసాం.
ఇంకా
ఒక్క టాప్ లేదండి తెచ్చిన వరకు అసలు అన్ని టాప్స్ సోల్డ్ అవుట్ అనమాట. ఎక్సెలే ఉన్నాయి. ఎక్సెల్ నేనే చూపించలేదు. ఎక్సెల్లో కూడా చూపించిన వాటి వరకు మొత్తం సేల్ అయిపోయినాయి. అదండి ఇవాళ అయితే సేల్ కొంచెం మంచిగానే జరిగింది. ఇదనమాట. వీళ్ళు దయ్యాలండి, మేం పక్క నుండి పడుకుంటే కానీ పడుకోరనమాట.
ఆగు, అదిగో పాపా పాపా
ఏందంట
దయ్యం బొమ్మ.
కాదు, ఫోన్ అప్పుడు చూసాం అక్కడికి వెళ్ళాం.
సరే
అక్కడే ఇప్పుడు చేశారు, ఫోన్లో చేసింది.
ఉంది, ఫోన్ ఇచ్చేసే చెల్లికి వెళ్ళిపో.
సరే అది మరి
సో ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే.
పరిగెత్తు పరిగెత్తు.
చూస్తూ ఉండండి, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. చలో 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 పడుకుందాం పదికి పడుకుందాం పద. పదకొండున్నర దాకా మీరు కూడా పడుకోకుండా భలే ఉన్నారు నన్ను తిట్టేయడానికి.
కొంచెం కూడా బుద్ధి లేదు.
నీకు
నేనేం చేశాను రా మధ్యలో?
అంతేనా? ఏమైనా ఉన్నాయా ఇంకా?
అంతే చేసావమ్మా ఇప్పుడు దాకా.
బయట స్నానం పెట్టాల్సిన వేసాను లేవే పద.
లైట్లు ఆపేసా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. ఆల్రెడీ మధ్యాహ్నం అయిపోయింది, శుభోదయం కాదు. సో ఎందుకు అంటే ఇక్కడే ఉండిపోయాను, నా ఫోన్లో ఛార్జింగ్ లేదు, అందుకే వీడియో తీయలేదు. వెళ్ళి ఛార్జింగ్ పెట్టి స్విచ్ ఆన్ చేయడం మర్చిపోయాను, అది రాలేదు. సో ఇదిగో టీవీ యూనిట్ అయితే స్టార్ట్ చేశారనమాట. ఆ వంటగది అలాగా అలాగే ఉంది, అది రావాలి అంటే కిరాయి తీసుకొని రావాలి కదా, కిరాయి అయితే ఎక్కువైపోతుంది, అన్ని కలిపి ఒకేసారి తెచ్చుకుందామని ఆగారు. సో ఇదిగో టీవీ యూనిట్ అయితే స్టార్ట్ చేశారనమాట. ఎలా వచ్చింది ఏంటి అనేది నేను నిదానంగా మొత్తం నేను వీడియో తీస్తాను. ఇప్పుడైతే కనుక ఇదిగో చెక్కలు కొట్టారు, ఇంకా భోజనాన్ని కూర్చున్నారనమాట. సో అది ఇక్కడ దాకైతే ఇది చూస్తూనే ఉండండి.
అండి పైన అది ఉంది కదా, దాన్ని ఏమంటారు, టవర్ అంటారా? పైన షీట్ని ఫ్రేమ్ కాదు, ఏ ఏదో బార్డర్ అండి. అదిగోండి స్క్వేర్ బార్డర్ వచ్చింది కదా, వచ్చేదిగోండి. అది మొత్తం టీవీ యూనిట్ అనమాట అక్కడ అదంతా. అయితే ఫ్రెండ్స్ ఇదిగోండి ఈ విండోస్ ఇవన్నీ బిగించేశారు, మీ అందరికీ తెలుసు అనమాట. ఆల్మోస్ట్ ఈ వీడియో చూసేసి ఉంటారు మీరు. అనునాగిలో పోస్ట్ చేశాను, విండోస్ అన్నీ కంప్లీట్గా బిగించేశారు, చూస్తున్నారు కదా. ఉండే కొంది రూము మూసుకుపోయినట్టు అయిపోతుంది. ఒక్కొక్క సామాను వస్తూ ఉంటే దగ్గరికి అయిపోయినట్టుగా, చిన్నగా అయిపోయినట్టుగా, మూసుకుని అయిపోయిన అంటే మూసేసినట్టుగా అయిపోతుంది. ఇదిగోండి టీవీ యూనిట్ అయితే ఇదిగో స్టార్ట్ చేశారనమాట, చూస్తున్నారు కదా. మనం అనుకున్న ప్లాన్ ఇది కాదు, నేను ఒక ప్లాన్ అనుకున్నాను, అదంతా మారిపోయింది. ఆ పైన కనిపిస్తుంది చూసారండి ఇలాగా టవర్ లాగా, అది నేను ఆ పైన అనుకున్నాను, పైన రావాలి అంటే ఇలా వెళ్ళి పైన రావాలి అని అనుకున్నాను. అలా చేస్తే ఏమవుతుందంటే, బ్యాక్ కెమెరా ఆన్ చేస్తా, అలా చేస్తే ఏమవుతుందంటే ఈ పైన ఇక్కడ నుంచి టీవీ కాడ నుంచి ఈ పైన ఉన్న ఈ గ్యాప్ ఏదైతే ఉందో ఆ గ్యాప్ అనేది ఎక్కువైపోయి అగ్లీగా కనపడుతుంది. అంటే ఈ టవర్ పైన వస్తుంది కదా, అప్పుడేమవుతుంది ఈ గ్యాప్ అనేది ఎక్కువ కనపడి అగ్లీగా ఉంటుంది. సో ఇక్కడ ఈ సైడ్ కొంచెం డిజైన్ వచ్చింది, ఇక్కడ ఒక బాక్స్ వచ్చింది, అంతేనమాట. అంతకుమించి హడావుడి అనేది ఏమీ లేదు, సింపుల్గా ఉంటుంది, మరీ ఓవర్గా ఉండదు. సో అక్కడ వరకు అయితే అనుకున్నాము, కానీ అదేంటి ప్లాన్ మారిపోయింది అనమాట. మనం అనుకున్నది ఒకటి, అదొకటి. ఇంకో ప్లాన్ మారిపోయింది ఏంటి అంటే, కిచెన్లో మా ఆవిడ ఏంటంటే ఇక్కడ బాస్కెట్స్ ఎక్కువ వచ్చేలాగా పెడదామని అనుకుంది. కానీ ఇక్కడ ఏం జరిగింది అంటే గ్యాస్ బండ పెట్టడానికి ఇటు నుంచే పెట్టేటట్టుగా చేశారు. అంటే ఇక్కడ గోడ కట్టారు చూసారండి, ఈ గోడ ఇక్కడ కట్టాల్సిన గోడ ఇక్కడ కట్టారు. అప్పుడేమవుతుంది, గ్యాస్ బండ అనేది ఇటు నుంచి అటు పెట్టాల్సి వస్తుంది. అప్పుడు ఇక్కడ బాస్కెట్స్ ఎక్కువ ఉన్నాయి అనుకోండి, గ్యాస్ బండ పెట్టడానికి దారి లేదు కదా. అంటే ఇప్పుడు మీకు తెలుసు కదా, ఇలా సరుగులు ఉంటాయి కదా, అలా సరుగులు అలా పెట్టుంటే కనుక అది గ్యాస్ బండ అక్కడ వెళ్ళడానికి దారి ఏది ఇటు నుంచి అయిపోయింది. అందుకోసం అని చెప్పేసి ఏమైంది, ఇప్పుడు ఆ బాస్కెట్స్ ఏం పెట్టకుండా ఇక్కడ ఒక చోట బాస్కెట్స్, ఇక్కడ ఓపెన్ డోరు, డోర్లో నుంచి గ్యాస్ బండ అటు వెళ్ళేటట్టుగా పెట్టాల్సిన అవసరం వచ్చింది. అలాగే మొత్తం రివర్స్ అయిపోయింది. పాపం అను చాలా బాధపడ్డది, తను అనుకున్న ప్లాన్ ఒకటి ఇంకో ప్లాన్ అవుతుంది అని చెప్పేసి. కానీ ఏం చేసిద్ది, ఇంకా ఇక్కడ వరకు అవటమే అదృష్టం అన్నట్టుగా ఫీల్ అవుతున్నాం ప్రజెంట్. ఎలాంటి ఎలా ఉందంటే సిచ్యువేషన్, ఏదో ఒకటిలే కానీ సర్లే అది రావట్లా, సర్లే పోనీ, అది అవ్వట్లేదు సర్లే పోనీ, ఇంకేదో ఒకటి కానీ ఇంక చేసేది ఏమీ లేదు అని చెప్పేసి ఇంక ఏదంటే అది ఇంకా అలా చేయించుకొని వెళ్ళిపోయే పరిస్థితి అయిపోయిందనమాట. ఇప్పటికే సంవత్సరం నుంచి ఎదురు చూస్తున్నాము. ఎదురు చూసి చూసి మాతో పాటు ఎదురు చూసి చూసి మీకు కూడా ఇసుగు వచ్చేసి ఉంటుంది. సో అది అలా ప్లాన్ మారిపోయింది. ఇప్పుడు అది పగల కొట్టించి ఇటు కట్టించేసి అయ్యే పనులు కావయ్యి, మొత్తం మెజర్మెంట్స్ మొత్తం మారిపోతాయి. ఆల్రెడీ ఇవన్నీ ఫస్ట్ కొలతలు వేసుకొని తీసుకొని వెళ్ళిపోయారు. సో అది ఇంకోటి, ఈరోజు ఆదివారం. ఆదివారం అంటే పొద్దున్నే వచ్చారు. పొద్దున్నే వచ్చేసి ఈ పైన కూడా వచ్చే బాక్సులు ఏవైతే ఉన్నాయో ఆ బాక్సుల వరకు మెజర్మెంట్స్ తీసుకొని పొద్దున్నే వెళ్ళారనమాట. అటన్నిటికి మెజర్మెంట్స్. సో టీవీ యూనిట్ అయితే స్టార్ట్ అయిపోయింది, మీరు చూసే ఉంటారు. ఆ విండోస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. సో మేము ఒకటి అనుకున్నాము, అది ఒకటి అయింది. అక్కడ మేము ఒకటి అనుకున్నాం, అది ఒకటి అయింది. ఇక్కడ మేము ఒకటి అనుకున్నాం, అది ఇంకొకటి అయింది. వీటిలో మేము ఒకటి అనుకున్నాం, అది ఇంకొకటి అయింది. సో టోటల్గా మన ఇంట్లో మనం ఏదనుకున్నామో అది జరగట్లేదు. అది ఎలా వస్తే అలాగ మనం దాన్ని ఫీల్ అవ్వడం తప్ప చేసే పరిస్థితిలో ఏమీ లేదనమాట. సో అది ఎలా అంటే కడుపు చించుకుంటే కాలు మీద పడిద్ది అన్నట్టు అయిపోయింది అది ఫ్రెండ్స్. ఓకే కదా. సో మీరన్నా చేయించుకునేటప్పుడు వాళ్ళకి ఒకటికి పదిసార్లు జాగ్రత్తగా చెప్పి చేయించుకోండి. మా దగ్గర ఎటు పొరపాటు జరిగిపోయింది కదా. అంటే కొంతమంది ఏంటంటే ఇలా జరిగినా కానీ మారుస్తారు, వాటిని మార్చేసి వేరేలా చేయించుకుంటారు. అంత పెట్టుబడి పెట్టే పరిస్థితిలో లేం కదా మనం. సో అందుకని చెప్పేసి మనమైతే లైట్ తీసుకుంటున్నాం అనమాట. అది సంగతి. ఓకేనా, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంకింతే ఈ రోజుకి వీడియో. ఓకేనా.